పదహారో పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళి దివి తిరువడిగళే శరణం. నాయకనాండ్రి నందగోపరుడయ కోయిల్ కాப்பாని కొడితోండ్రం తోరణ వాసల కాப்பாని మణిక్కదమంతాళ్ తిరువాయ్ ఆయిర సిరువరో ముక్కు అరై ఫరై మాయన్ మణిమన్నన్ నన్నలేవాయి నేరందాన్ తూయో మాయముందోం తొలഴിయిటుపాడువాం వాయాల మున్న మున్నం మా తాదేమ్మ నీ నేసి నెలై కదము నీకేలో రెంబావాయ్. ప్రతిపదార్థం చెప్పుకుందాం. అర్థాలు నాయకమాన్ నందగోపనుడయా, మాకు స్వామిగారున్న నందగోపుల వారి యొక్క కోయిల్ తిరుమాళిగను కాపానే పరిపాలించు మహానుభావ అంటే రక్షించేటువంటి వాడా అని అర్థం అని గృహరక్షకుని పిలిచిరి. అతడు పొండు అని కనుసైగ చేయగా అచ్చట నుండి రెండవ ద్వారము వద్దమునకు పోయి కొడితోండ్రం తోరణవాసలు కాపానే ధ్వజపటములెరుగుచుండు తోరణాజలంకృతములగు సింహద్వారమును పరిపాలించు మహోదయ మణికదమం తాళితెరవాయ్ మణిఖచిత కవాట శ్రేష్టము యొక్క గడియము తీయము అన్నారు. మీరెవరో మిమ్మెట్లు నమ్మి లోన ప్రవేశము పెట్టగలను అనినా ఆయిర్ కుడి చేయి ఎడమ చేయి అని వివక్షత తెలియకున్న గొల్ల కులమున పుట్టినా, అంటే వాళ్ళకి గొల్ల కులాల్లో పుట్టినటువంటి వాళ్ళకి భగవంతుడే పరప్రాప్యం గాని ఇది ఎడమ చెయ్యా ఇది కుడి చెయ్యా అన్నటువంటిది వాళ్ళకి అక్కర్లా. అటువంటి కులంలో పుట్టిన శిరువులో ముక్కు చిన్న పడుచులకు మాకు మాయన్ అంటే మేము చాలా చిన్నవాళ్ళం, చిన్న వయసులో ఉన్నటువంటి వాళ్ళం. మాయన్ అంటే ఆశ్చర్యగుణ చేష్టుడగుడు మణిమన్నం ఇంద్రనీలము వంటి వర్ణము గల సర్వేశ్వరుడు అరైపరై శబ్దించడి వాద్య విశేషములు నిప్పించెదనని నిన్నలే నిన్ననే వాయినేరందాన్ వాగ్దానము చేసెను. మీరు ప్రయోజన ప్రయోజ అనంతరము అనినా తుయిల్ ఇడిపాడవాన్ నిద్ర నుండి మేల్కొలుపు పడనవాడై వందోం భగవత్ సన్నిధికి వచ్చియున్నాము. కనుక అమ్మా ఓ స్వామి, మున్న మున్నం మొట్టమొదటనే వాయిల్ వాయాల్ నీ నోటితో మాత్తాదే ప్రతి నిషేధము చెప్పకము. మరియు నేశం నిలైక్కదవం దృఢయమగు గోపుర వాకిటి తలుపులను నీకు తెరువుము. ఏల్వోర్ ప్రశస్తాద్వితీయము ఎంపావై ఆయ్ మన వ్రతం పూర్తి నొందును. ఇక్కడ ఏమంటున్నారంటే విశేషంగా పదహారో పాసనంలో ఆళ్వారందరూ ఆచార్యులందరూ కూడా కలిసి నందగోపుని యొక్క ఇంటికి వచ్చి అక్కడ ఉన్నటువంటి కృష్ణ పరమాత్మని చూడాలన్నటువంటి కాక్షతో తలుపు తెరివమ్మా అనేసి అన్నారన్నమాట. నందగోపుణ్ణే ప్రార్థన చేశారు. ఇక్కడ రక్షగా ఉన్నటువంటి పర ఓ యొక్క మహానుభావ, తలుపుని తీయి, మేము లోపలికి వెళ్ళి పరమాత్మను సేవించాలి అనేసి అంటున్నప్పుడు ఇప్పుడు కుదరదు పొండి అవతలకి అనేసి అతను కసిరివేశాడు. దాంతో బాధపడుతూ దక్షిణ గోపురానికి వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి వారిని ప్రార్థన చేశారు. దాంతో ఎందుకు మేము తలుపు తీయాలని వాళ్ళు అడగటం, దానికి వచ్చినటువంటి కారణం చెప్పారు. ఆశ్చర్యగుణచేష్టితులైనటువంటి అనాది అయినటువంటి ధర్మస్వరూపుడైనటువంటి పరమాత్మని మేము పొందాలి అనేటువంటి ఉద్దేశంతో వచ్చాము. మేమందరం కూడా చిన్న వయస్సులో ఉన్నటువంటి గొల్ల పిల్లలము కాబట్టి దయచేసి మాకు ఆ యొక్క స్వామి దర్శనాన్ని కలిగించటానికి హితోధికమైనటువంటి మీ సేవగా తలుపులు తెరవుము స్వామి అనేసి ప్రార్థన చేశాడని మనకు ఇప్పుడు తెలుస్తూ.